So one day in my travel in Winnipeg,
ఒక దినమున వినిపెగ్ పట్టణములో ప్రయాణం చేస్తున్నాను.
I met a young man by name Mister Hanson.
ఒక యవనస్తుని కలిసినాను. ఆయన పేరు mister Hanson.
He was a bank manager, and I said to him, Mister Hanson, will you kindly lend me your Bible?
ఆయన bank manager. నేను అన్నాను, Mister Hanson, అయ్యా దయచేసి నీ బైబిల్ నాకు కొంచెం ఇస్తారా?
He was very surprised at my request.
నేను అలాగూ మనవి చేసినప్పుడు ఆశ్చర్యపడ్డాడు.
He said, Bible?
బైబిలా?
I've heard you Indians don't like Bible.
మరి ఇండియా దేశస్తులైన మీరు బైబిల్ అంటే ఇష్టపడరని విన్నాను, ఎందుకు నీవు నన్ను బైబిల్ అడుగుతున్నావు?
Why are you asking for a Bible? I told him, I'm not asking you to tear it.
నేను అన్నాను, నేను చించివేయడానికి అడగడం లేదు,
No doubt uh, many years ago I tore the Bible.
సందేహం లేదు. అనేక సంవత్సరాల క్రితము నేను చించివేసినాను.
But now, these words come to again and again, the living Christ.
అయితే ఈ మాటలు తిరిగి తిరిగి నా లోపలికి వస్తున్నవి, జీవముగల క్రీస్తు.
I don't know anything about him.
ఆయన విషయం నాకేం తెలియదు.
And I have a growing desire to know something about the living Lord Jesus Christ.
సజీవమైన ప్రభువైన క్రీస్తు యేసును తిరగాలని ఎరగాలని నాలో ఎక్కువ ఆశ కలుగుతుంది.
So he gave me a small English pocket testament
కనుక ఆయన మరి జేబులో పెట్టుకునగలిగినటువంటి ఒక చిన్న ఇంగ్లీష్ ఆ కొత్త నిబంధన ఇచ్చాను.
on December the fourteenth, nineteen twenty-nine.
December పద్నాలుగవ తేదీ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరం నేను నా గదికి వచ్చాను.
I came to my room and began the same book from the very first chapter of the first Gospel in Matthew.
అదే పుస్తకము నేను తీసుకొని మొదటి పుస్తకము మొదటి అధ్యాయము మరి పరిశుద్ధ మత్తయి సువార్త ఆరంభించాను.
Then for three hours.
మూడు గంటల సేపు చదివాను.
And I said, in my B A I have read many well-known books
అన్నాను, నేను బిఏలో ఉండేటప్పుడు ఎన్నో ప్రఖ్యాతి అయిన పుస్తకం చదివినాను.
like Shakespeare or Milton or Bunyan and so other writers.
Shakespeare, Milton, Bunyan ఇలాంటి గ్రంథకర్తల యొక్క పుస్తకములు.
But never seen a book like this.
ఈలాంటి పుస్తకం నేను ఎప్పుడు చూడలేదు.
Going by the language, going by the style, going by the words, I have to admit, no man can write such a way.
భాష చూస్తే, దాని విధము చూస్తే, దాని వైఖరి చూస్తే ఏ మానవుడు ఇలాంటి మాటలు పలకజాలడు.
Now you can read many books of the whole world.
నీ లోకంలోని అనేక పుస్తకములు చదవచ్చును.
You never come across such a simple language anywhere.
ఈలాంటి సామాన్య విధమైనటువంటి భాష ఎక్కడ నీకు కనబడదు.
So I said, I have to acknowledge that no writer of any country can write such a way.
నేను అనుకున్నాను, ఏ దేశం యొక్క ఏ గ్రంథకర్త అయినా ఈలాగు వ్రాయలేడని అనుకున్నాను.
Howsoever great they may have been,
వారి వారు ఎంత గొప్పవారైనా సరే
there is some peculiar charm and attraction, dignity about the wording of every verse.
ప్రతి వచనం యొక్క ఆ మాటలన్నిటిలో ఒక ప్రత్యేకమైనటువంటి రుచి, భ్రమ, దానిలో ఆకర్షణ ఉన్నది.
Automatically I found in my heart a great reverence for every verse.
దానంతటా అదే రీతిగా నా లోపల ప్రతి వచనము కొరకైనటువంటి భయభక్తు గౌరవం నాలో కలిగినది.
So on third day, I read the The third chapter of John Gospel.
మూడవ దినమున యోహాను సువార్త యొక్క మూడవ అధ్యాయం చదివినాను.
And third verse. And first part.
మూడవ వచనం, మొదటి భాగం.
Verily, verily, I say unto thee.
నిశ్చయముగా నీతో చెప్పుతున్నాను.
I couldn't go further.
ఇంకా దాటలేకపోయినాను,
Because I have been saying in the heart,
ఎందుకంటే హృదయంలో చెప్పుతూ వచ్చాను.
it's a good book, but only meant for American and European.
ఇది మంచి పుస్తకం, అయితే ఇది అమెరికా వారికి, ఐరోపీయులకు మాత్రమే.
We have got our books in India.
మాకు ఇండియాలో మా గ్రంథాలు ఉన్నవి.
But this book is only for American and European.
అయితే ఈ పుస్తకము అమెరికా వారికి, ఐరోపా వారికి.
When I said that, I could feel some divine person coming to my room.
అది అన్నప్పుడు ఒక దైవ వ్యక్తి నా గదిలోకి వచ్చినట్టుగా కనబడి, ఆయన చూడలేదు, ఆయన నేను ఎరగలిగినాను.
I could not see him. I could feel him. Just as you feel, just as you feel sun rays coming in the room and you feel warm,
ఏ విధముగా సూర్య రశ్మి కిరణములు లోపలికి గదిలోకి వచ్చి వె- వెచ్చనని ఎరగలిగినట్టుగా, అలాగే ఎవరో వచ్చినట్టుగా ఎరగలిగాను.
I was conscious somebody has come and standing by me and saying to me, don't say this book is not for you.
నా ప్రక్క నిలబడి నాకు అంటున్నారు, ఈ పుస్తకము నీ కొరకు కాదని చెప్పకూడదు, ఈ పుస్తకము నీ కొరకు కూడా.
This book is for you also. I say unto thee.
నేను నీతో చెప్పుతున్నాను, నేను నీతో చెప్పుతున్నాను.
I say unto thee. Having heard those words, and my heart began to beat faster.
ఆ మాటలు విన్నప్పుడు నా గుండె కొంచెము ఎక్కువగా కొట్టుకోవడానికి ఆరంభించింది.
Then I thump, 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 thump.
అప్పుడు there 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 అంటుంది.
Do I know what happened?
ఏమైందో మరి, నేను నా ఒంటరిగా ఉన్నాను, అయితే నా గుండె అంత వేగంగా కొట్టుకుంటుంది.
I was alone in my room, and your heart beating so fast. I say unto thee, I say unto thee, I say unto thee.
నేను నీతో నేను నీతో చెప్పుతున్నాను, నీతో చెప్పుతున్నాను.
Having heard that, I knelt down straight away.
అది విన్నప్పుడు వెంటనే మోకరించాను.
I said, Lord, in that case I am a sinner.
నేను అన్నాను, ప్రభువా, అట్లయితే నేను పాపాత్ములను,
If this book belongs to me, I am a great sinner.
ఈ పుస్తకం నాకైతే నేను గొప్ప పాపిని.
I could see that day how I taught the Bible in nineteen nineteen in Anarkali, Lahore.
ఆ పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరము ఆ అనార్కలి లాహోరులో నేను బైబిల్ చించిన ఆ దినము చూస్తున్నాను.
Then I saw upon my body black spots.
అప్పుడు నా దేహమంతట్లో నల్లని మరకలు చూశాను.
And there came a very filthy smell.
వాటిలో నుండి దుర్వాసన వస్తుంది.
Again came a very clear, small voice.
మళ్ళీ స్పష్టమైన నిర్మల స్వరం వినబడినది.
Bhagat Singh, the spots you are seeing and smell you are smelling is because of your sin.
Bhagat Singh, నీకు కనబడేటువంటి ఈ మరకలు, మరకలలో నుంచి వచ్చే దుర్వాసన యావత్తును ఈ నీ పాపమును బట్టి.
And I could see all my sins.
నా పాపములన్నీ చూడగలిగిన
Right from my early days, as far as age of three, till that day I could see.
ఆరంభ దినములు, చిన్న వయస్సు, మూడు సంవత్సరాల వయసు నుండి ఆనాటి వరకు నా పాపములన్నీ చూడగలిగినాను.
My memory took me back to age of three.
నా యొక్క జ్ఞాపకము నా వయస్సు మూడు సంవత్సరాల వరకు దానికంటే అవతల పోలేకపోయాను.
I couldn't go beyond that. I remember what happened To me at that time.
ఆ సమయంలో ఏమైందో నాకు జ్ఞాపకం వచ్చింది.
And I said, Lord, it's quite true.
నేను అన్నాను, ప్రభువా, ఇది సత్యం.
I have done all these shameful, horrible things,
ఇటువంటి సిగ్గుకరమైన భయంకరమైన సంగతులు అన్ని నేను చేసినాను,
even though nobody knows it.
ఎవరు ఎరగకపోయినా.
Lord, today I confess all my sins.
ప్రభువా, ఈ దినమున నా పాపములన్నీ ఒప్పుకొనుచున్నాను.
I have defiled my body to see my parents.
నా దేహమును అపవిత్రపరచుకున్నాను, తల్లిదండ్రులను మోసం చేశాను, అనేక సిగ్గుకరమైన పనులు చేశాను.
There are many shameful things. I have money but no peace.
నాకు డబ్బున్నది, సమాధానం లేదు.
I have education but my life is a failure.
నాకు విద్య ఉన్నది, నా జీవితం పడిపోయింది.
I can see in me no freedom but hatred and jealousy and greed and so on.
నాలో ద్వేషము, క్రోధము, మరి లోభత్వము, దురాశలు తప్ప మరి ఇంకేమి కనబడవు.
Lord, tell me any hope for such a great sinner.
ప్రభువా, ఇటువంటి ఒక గొప్ప పాపికి ఏదైనా నిరీక్షణ ఉంటే చెప్పు.
Then verse came, this is my body broken for you.
అప్పుడు స్వరం వచ్చినది, ఇది నీ కొరకై విలువబడిన నా శరీరము,
This is my blood of New Testament shed for the remission of your sin.
ఇది నూతన నిబంధన వలనైనటువంటి నా రక్తము నీ పాపముల విమోచనార్థమై చిందించబడినది.
And I replied, Lord, these words are beyond my understanding.
నేను అన్నాను, ప్రభువా, ఈ మాటలు అన్ని నా గ్రహింపునకు మించినవి, ఆ వాటి భావం తెలియదు.
I don't know what they mean. But because they are thy words, I know they are thy words, and no man can say such like words to me.
అయితే ఇవి నీ మాటలై ఉన్నవి, అవి నీ మాటలని నేను ఎరుగుదును. ఏ మనుష్యుడు అలాంటి మాటలు నాకు చెప్పజాలడని ఎరుగుదును.
Lord, without understanding, I believe them.
ప్రభువా, నేను గ్రహించకుండానే ఇవి నమ్ముతాను.
That your body was broken for me.
నీ దేహము నా కొరకై విరగొట్టబడినది, నీ రక్తము నా కొరకై చిందించబడినది.
Your blood was shed for me. Then the verse came, my son, thy sin be forgiven thee.
స్వరం వినబడినది, నా కుమారుడా, నీ పాపములు క్షమించబడినవి, నీ పాపములు నీ క్షమించబడినవి.
Thy sin be forgiven thee. Now straight away, I lost every desire for all these worldly shameful things.
వెంటనే లోకం యొక్క లౌకిక సిగ్గుకరమైన అవమానకరమైన సంగతులు వస్తువులన్నిటికీ నా ఆశ పోయింది.
Nobody said to me, don't do this.
ఎవరు చెప్పలేదు.